హాయ్ అండి, welcome to Chamu's kitchen. నేను రోజు చేసిన రెసిపీ పండుగప్ప కూర అండి. మన ఇంట్లో ఉండే మసాలాలతోటి చేస్తున్నాను. ఆయిల్ వేసుకున్నాను, ఉల్లిపాయలు ఒక ఆరు వరకు వేసుకున్నాను, మీడియం సైజు. ఇలా మూత పెట్టుకుని మగ్గ పెట్టుకోవాలి. ఇలా గోల్డ్ కలర్ వచ్చే వరకు వేపుకోండి. ఇంకా ఓ మసాలాలు దంచేసి అట్లాగే వేయకుండా ఇంట్లో ఉన్న మసాలా దినుసులతోటి చేశాను నేను. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గిపోయినాయి కదా, ముక్కలు చాప ముక్కలు వేసేసుకోవాలి. పండుగప్ప అంటే మీకు చాలామందికి తెలిసి ఉంటుంది. నేను మన ఛానల్లో వేరే టైపుగా చేసి వీడియో కూడా ఉందండి, కావలిస్తే చూడండి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసాను, ఉప్పు సరిపడినంత కల్లుప్పు వేసుకున్నాను. మీరు సాల్ట్ అయితే సాల్ట్ వేసుకోవచ్చు. పసుపు వేసాను, ధనియా పౌడర్ ఒక మూడు స్పూన్ల వరకు వేసానండి. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి, ఒక స్పూనున్నర వరకు వేసాను. జీరా పౌడరు ఒక స్పూను వేసాను, కారం తగినంత. ఎప్పుడైనా సరే ఇగురు కూరకి మసాలాలు కొంచెం ఎక్కువే ఉండాలి, బాగుంటుందండి. పులుసు కూర అనుకోండి పెద్ద ఏపైనా పర్వాలేదు ఎక్కువ. ఇప్పుడు మూత పెట్టుకున్నాం. ఉప్పు కారం అన్ని మసాలాలు పట్టడానికి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గబెట్టుకుని కొన్ని వాటర్ పోసుకోవాలి. పులుసు కూరకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కొంచెం ధనియా జీరా పౌడర్ వేస్తే సరిపోతుంది. అదే ఇగురు కూరకైతే ధనియా పౌడర్ కానీ మసాలాలు కొంచెం ఎక్కువే దట్టిస్తేనే బాగుంటుంది, నీసు వాసన అనేది కూడా రాదు. పులుసులోని పులుపు ఉంటుంది కాబట్టి నీసు వాసన అనేది పులుపు లాగేసుకుంటుంది కాబట్టి మనకేమనిపించదు. ఇగురు కూరకి అలా కాదు, నీసు వాసన వస్తుంది ఎట్లయినా కానీ మన మసాలాలు ఎక్కువ ద వేయకపోతే. అందుకని కొంచెం ఒక స్పూన్ ఎక్కువే మసాలాలు వేసుకోవాలండి ఎప్పుడైనా సరే, ఏ ఇగురు కూర అయినా సరే. అంటే నాన్ వెజ్ చెప్తున్నాను, చికెన్ ఒకటండి, ఫ్రైకి మసాలాలు ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఫస్ట్ హైలో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇట్లాగా గరిటె పెట్టుకుండగా ఫస్ట్ ఇలా తిప్పుకోవాలి, అటు ఇటు పట్టుకుని గిన్నెని. ఇలా వెడ వెడల్పాటి గిన్నెలోని వేసుకుంటే ఇగురు కూర ముక్క ఎడవకుండా అలాగే ఉంటుందండి. ఇలా వాటర్ ఇంకా ఉంది కదా, కొంచెం దగ్గరికి రావాలి. మరి అలా వాటర్ ఉండగా దింపుకుంటే బాగోదు. అది కొంతమంది ఇష్టపడతారు, అందరూ ఇష్టపడరు. అట్లా పలసగా అయిపోయిందండి. కొత్తిమీర వేసేసుకున్నాము. అట్లా వెడల్పాటి గిన్నెలో వేసుకుంటే ముక్క ముక్క అలా తీసుకోవటానికి వస్తుంది. మీకు నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంట్లో ఉండే మసాలాలతో pandugappa iguru. లైక్ చేయండి, షేర్ చేయండి, వీడియో అంతా చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.